వెల్కమ్ టు సీఎండీ న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు రెండవ తేదీన అమరావతిలో పర్యటిస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన విజయవంతం చేద్దామని కావలి శాసన సభ్యులు కావ్య కృష్ణారెడ్డి తెలిపారు మోడీ అమరావతి పర్యటన నిమిత్తం చిలకలూరిపేట ఇన్‌చార్జ్ గా కావ్య కృష్ణారెడ్డిని తెలుగుదేశం పార్టీ నియమించింది సోమవారం చిలకలూరిపేటకు విచ్చేసిన కావ్య కృష్ణారెడ్డికి స్థానిక శాసన సభ్యులు పత్తిపాటి పుల్లరావు ఘనస్వాగతం పలికారు అనంతరం కూటమి నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర ప్రజల రాజధాని అమరావతికి వచ్చే ప్రధానికి పెద్ద ఎత్తున జనంతో స్వాగతం పలుకుదామని నియోజకవర్గంలోని నాయకులు ఈ విధంగా చర్యలు చేపట్టేలా కృషి చేద్దామని తెలిపారు అటువంటి కార్యక్రమానికి ఈరోజు చిలుకలూరు పేటకి రావటం మీతో మమేకం అవటం మీతో కొద్దిసేపు మాట్లాడే అవకాశం కల్పించిన రాష్ట్ర అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పూజ్యులు పెద్దలు గురువరిలు నాకు మంచి మిత్రులైనటువంటి అన్నగారు అయినటువంటి పుల్లారావు గారు సమర్పణలో మాట్లాడే తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి రాజా రమేష్ గారికి బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జైరామ్ జయరాం రెడ్డి గారికి అదేవిధంగా ఇక్కడ ఎలక్షన్ అబ్జర్వర్గా ఉన్నటువంటి తుషారెడ్డి గారికి ఇతర తెలుగు కొన్ని సందర్భాలకు మోడీ వచ్చిన వచ్చిన ప్రతి సందర్భం కుల్లం నాధ్వరిలో జరిగింది ఒకట అరవై నాలుగు వేల పద్నాలుగులో అధ్యక్షులుగా ఉన్న టైంలో జరిగింది మళ్ళా రెండు వేల ఇరవై నాలుగుకి నాంది పలుకుతూ రాక్షస పాలన పోయి రామరాజ్యం లాంటి రాముడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసేందుకు కుల్లంను నడుపు పిగించే మేము అందరిని నమ్మి చిలకలూరుపాటికి మోడీని ఆహ్వానిస్తే మీ అందరి పలకరింపులతో పులకరింపులతో రాష్ట్రంలో మూడో దానికి నాంది పలుకుతూ అమరావతి కూడా మీ చేతుల మీదనే పూర్తి కాబోతుంది అది మా పొన్న అదృష్టం కాబట్టి మీరు అందరూ కూడా జనరల్ గా నాయకుడికి అవసరం ఐదు సంవత్సరాల పాటు కార్యకర్తలకి నిరంతరం అండగా ఉంటూ కష్టాల్లో సుఖాల్లో బాధల్లో ఇబ్బందుల్లో ఎప్పుడు నేనున్నానటువంటి అండగా ఉండే పుల్లన్నకి మీరు పేరు ప్రదర్శన తెచ్చేది రేపు రెండో తేదీ ఎంతమంది జనాలను సమీకరిస్తే అంత గొప్ప జలకలూరు పేట ఖ్యాతిని చంద్రబాబు గారి గుర్తింపు ఎందుకంటే ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గమే కాదు ఈ జిల్లాకే పెద్ద ఆయన పుల్లన్న ఈరోజు మీరు అందరినీ ఆయన ఇంత ఎంత ఒడ్డు ఇంత ఇంకా అన్నని చంద్రబాబుకి ఇంకా దగ్గర చేయాలి రాబోయే కాలంలో ఇంకొక సక్సెస్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించాలి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మొన్నటి రోజున అన్న ఆధ్వర్యంలో కేఎస్ఎస్ కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల మంది కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు చాలు ఈ ఎనిమిది వేల ఐదు వందల మంది కేఎస్ఎస్ సభ్యులు జనసేన బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళ సభ్యులు కలిపితే దాదాపు పదకొండు వేల మంది ఓన్లీ ఈ టైప్ ఆఫ్ పార్టీ కార్యకర్తలుగా మిగిలిపోయి నాయకులుగా ఉన్నటువంటి పదకొండు వేల మందితో స్టార్ట్ అయితేనే మన సంఖ్య పదకొండు వేల మందితో స్టార్ట్ అవుతుంది ఇది పన్నెండు వేల పదమూడు వేల పదిహేను వేలతో ఎంత దూరం పోయే అవకాశం ఉంది కాబట్టి మన అందరం కూడా రేపటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి కంటే కూడా ఈరోజు ఎమ్మెల్యేని ఇచ్చే నువ్వు ఏకైక ముఖ్యమంత్రిగా మిగిలిపోయినటువంటి చంద్రబాబు నాయుడు కోసం ఈ రాష్ట్ర ప్రగతి కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర అదోగత పాలన పోల ఉన్నటువంటి రాక్షస పాలన అంత పొందించి రామరాజ్యాన్ని తీసుకొస్తే ఈ రామరాజ్యానికి ఒక రాజధాని ఉండాలి ఆ రాజధాని అందరికీ ఆ తలంపుగా ఉండాలని ఈరోజు ఆయన నడుం బిగించాడు ఏం అవసరం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈరోజు కుర్రాడు లాగా ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయిన తన ప్రస్థానం నైట్ పదకొండు గంటల వరకు కూడా నిజంగా చూస్తుంటే ఒక్కసారి వయసులో చిన్నవాళ్ళు మేము సాధన చూసి ఈర్చిపడుతున్నాం ఏం చూసి మేము మిరిచిపడుతున్నాం ఒక్కసారి ఎమ్మెల్యేనే గర్వాలు ఎక్కుతున్నాయి ఒక్కసారి పనిచేస్తేనే మేము విర్రబెక్కుతున్నాం ఆయన చూసి నిజంగా నేర్చుకుంటే నిల్లుంటేంత అర్థం లాంటి జీవితం అయింది నిజంగా తెలిసిన పుస్తకం అయింది ఆయన మనం ఈ రోజు కీర్తించుకోవాల్సిన అవసరం ఉంది ఆయన చల్లగా ఉన్నంత కాలం ఈ ఆంధ్రప్రదేశ్ నున్నంగా ఉంటుంది సుఖంగా ఉంటుంది చేసేదానికి మనం అందరం నడువిపించాలి కాబట్టే రేపు మోడీ కార్యక్రమానికి మన పొల్లన్న ఆధ్వర్యంలో ఎక్కువ మందిని సమీకరించి చెప్పింది చేయడం గొప్ప కాదు చెప్పిన దానికి మించి చేయడం గొప్ప ఆ విధంగా పదివేల మందితో కాదు మన చిలకలూరు బ్యాటరీ పదిహేను వేలుగా టార్గెట్ తీసుకుని ప్రజల్ని మనం తీసుకుపోగలిగితే తప్పకుండా మనం ఏదైతే మన బాబు గారు ఆశించారో ఆశించిన ఫలానికి మనం కూడా సమిధుల్లాగా మిగిలిపోతామని ఆశిస్తూ తప్పకుండా రేపు పుల్లన్న ఆధ్వర్యంలో అందరం కూడా సక్సెస్ చేద్దాం నేను కూడా అన్నతో చేతిలో వచ్చేసి తప్పకుండా ఈ మూడు రోజులు అందరితో కలిసి నా వంతు కర్తవ్యాన్ని కూడా తప్పకుండా మిమ్మల్ని అందరినీ కలుపుకుని మీతో మీతో నేను ఎమ్మెల్యేగా కాదు మీ కుటుంబ సభ్యుడిగా తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా ఏ పని చేయడానికి సిద్ధం ఎందుకంటే రాముడు లాంటి చంద్రబాబు రాజ్యాన్ని పట్టాభిషేకం చేయాలంటే ఆ రాజధాని కట్టినాడు నిజమైన పట్టాభిషేకం అది జరగ ఎన్ని కష్టాలైనా ఓచుకుందా ఏ విధంగా రాజధాని నిర్మించుకుంటే రాజధాని పక్క ఉన్నటువంటి ఈ చిలకలూరు పేట